ఇప్పుడు తెలంగాణలో ఈ ఫార్ములా రేస్ జరిగింది బీఆర్ఎస్ హయాంలో. నిన్న మొన్నటి వరకు ఇటు ఈడీ కానీ ఏసీబీ ktr విషయంలో కేటీఆర్ను విచారణ చేసిన పరిస్థితి, హడావిడి చేశారు 2 రోజులు. ఆ తర్వాత కామయ్యారు. అంటే ఏఐసిసి కొంచెం ఆపండి అనే ప్రక్రియ అని చెప్పడం ద్వారానే ktr అరెస్ట్ను ఆపారంటే ఏం చెప్తారు?
అట్లా నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళి విత్డ్రా అయింది కాబట్టి. అసలు నిజానికి నేనైతే ఆ ktr గారి ఇష్యూలో కాళేశ్వరం ఏదన్నా కొంచెం ఇబ్బంది పెడుతుందేమో కానీ టీఆర్ఎస్ వాళ్ళని, బీఆర్ఎస్ వాళ్ళని ఈ ఫార్ములా రేస్ కేసు పెద్ద ఇబ్బంది పెడుతుందని నాకైతే అనిపిస్తుంది. ఒకవేళ ఇబ్బంది పెడితే మాత్రం అది నాకు ఆశ్చర్యమే. ఎందుకంటే ఆయన ఓపెన్గా చెబుతున్నాడు, ఏ మంత్రి ఇంతకుముందు ఎప్పుడు చెప్పలేదు, ఎస్ నేనే పే చేశాను, ఇది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం తెలంగాణకు ఉపయోగపడుతుందని చేశానని చెప్తున్నాడు. టెక్నికల్గా ఎర్రర్స్ ఉంటే ఉండొచ్చు. ఏది నువ్వు మంత్రిగా ఉండి నువ్వు ఎట్లా సంతకం పెడతావు, నువ్వు క్యాబినెట్కి వెళ్ళాలి కదా, సీఎం దగ్గరికి వెళ్ళాలి కదా, ఇట్లాంటి లోటుపాట్లు ఉంటే ఉండొచ్చు. కానీ ప్రజాస్వామ్యంలో కానీ గవర్నెన్స్లో కానీ ఒక్కొక్కసారి రాష్ట్ర ప్రయోజనాల కోసమో లేదా ఒక ప్రత్యేకమైన పర్పస్ కోసమో చేస్తే అది అవినీతి ఉందని ఎస్టాబ్లిష్ అవ్వకపోతే అది పెద్ద నేరమని అవ్వదు, నేరం అవుతుందని నేనైతే అనుకోను. అలాగే ఇప్పుడు ktr కూడా ఈ కేసులో పెద్ద తప్పు చేశాడని నేను అనుకోను. ఆ రోజు బ్రాండ్ ఇమేజ్ అనుకున్నారు, బ్రాండ్ ఇమేజ్గా కొన్ని వందల కోట్ల రూపాయలు వృధా అవుతున్న సందర్భాలు చాలా చాలా గవర్నమెంట్లో చూస్తుంటాం కదా. అలాంటిది 55 కోట్లు అక్కడ ఆల్రెడీ ఒకసారి ఈ ఫార్ములా రేస్ జరిగింది కదా. సో రేస్ జరిగింది అనేది వాస్తవం, ఆ కంపెనీకి డబ్బులు వెళ్ళాయనేది వాస్తవం. కానీ ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం కేటీఆర్ని అట్లాగే ఇద్దరు ఐఏఎస్ ఇంజనీర్ని పెట్టారని నాకైతే అనిపిస్తుంది. సో అందువల్ల దీనివల్ల ఈ కాంగ్రెస్ వాళ్ళు దీని మీద స్ట్రెస్ చేసి అధిష్టానం చెప్తే ఆగిందని అంటానికి లేదు. ఆగితే ఈడీ వాళ్ళు కూడా పిలిచారు కదా, ఈడీ కూడా హడావుడిగా పిలిచింది. అంత హడావుడి చేయాల్సిన అవసరమే లేదు. ఏసీబీ కేసు పెట్టి అదేదో మనీ లాండరింగ్ అయినట్లు ఆధారాలు ఏమైనా ఉంటే పిలవచ్చు. మీరు ఎందుకు పంపించారంటే పంపించామని చెబుతున్నారు కదా, మేము చేయలేదు, మేము దాంట్లో డబ్బులు తినలేదు అని చెప్తే, అసలు డబ్బులు తిన్నామని చెప్తే అది వేరే విషయం. డబ్బులు తిన్నామని నేను చెప్పట్లేదు కదా, వాళ్ళు మేము పంపించాము, ఇదిగో ఇదిగో లెక్క అని వాళ్ళు చెప్తున్నప్పుడు దాంట్లో ఏమీ లేదంటూ ఎదుగుతున్న చీకట్లో రాయేసినట్టుగా చేస్తున్నారేమో అని నాకు అనిపించింది. బట్ చూద్దాం మరి, ఒకవేళ నిజంగా ఏమైనా ఆధారాలు దొరికితే అప్పుడు కేసు అవుతుంది, లేకపోతే కేటీఆర్ని ఇదేం పెద్ద ఇబ్బంది పెడుతుందని నేను అనుకోను. ఒకవేళ దీని ఆధారంగా కావాలని ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేసినా కూడా దానివల్ల కాంగ్రెస్కి ఏం పెద్దగా కలిసి వస్తుందని నేను అనుకోను.